హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Homey Kitchen.
ఈరోజు పచ్చి రొయ్యలు ములక్కాడ కర్రీని సింపుల్గా tasty గా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం రండి. అంతకంటే ముందుగా మీరు నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఈ కర్రీ కోసం ఒక హాఫ్ కేజీ పచ్చిరొయ్యలను తీసుకోవాలి. వీటిని ముందుగా ఒకసారి వాటర్లో కడుక్కొని తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని పచ్చిరొయ్యలకి బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత మంచినీళ్ళతో 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దీంతో పాటుగా 2 ములక్కాడలను చెక్కు తీసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మసాలా prepare చేసుకోవడం కోసం ఒక చిన్న రోల్ తీసుకుని దీంట్లో 3 లవంగాలు, 2 యాలుకలు, 2 దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ గసగసాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీనిని నీళ్లు పోయకుండా దంచుకోవాలి. ఇలా కొంచెం బరకగా అయిన తర్వాత దీంట్లో ఒక ఇంచు అల్లం ముక్క, 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు అవసరమైతే నీళ్లు పోసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ prepare చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 రెమ్మల కరివేపాకును తుంచి వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని నిలువుగా చీల్చుకున్న 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకుంటూ దోరగా వేయించాలి. ఇప్పుడు దీంట్లో ముందుగానే కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలను వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుతున్నప్పుడు పచ్చిరొయ్యల నుండి నీరు బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ నీరంతా ఆవిరైపోయి రొయ్యలు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లో సన్నగా తరుక్కున్న 2 మీడియం సైజ్ టమాటాలను వేసుకోవాలి. అలాగే ముందుగా prepare చేసి పెట్టుకున్న మసాలా ముద్దను, హాఫ్ టీ స్పూన్ పసుపుని, 2 టీ స్పూన్ల కారంను, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ నూనె పైకి తేలేంత వరకు బాగా కలుపుకోవాలి.
తర్వాత 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మూత తీసి
ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో 2 గ్లాసుల వేడి నీళ్ళను పోసుకోవాలి. తర్వాత ములక్కాడను కూడా ఒకటొకటిగా వేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని తిరిగి మరలా మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మగ్గించాలి. ఇప్పుడు మరొకసారి కలుపుకుంటూ కూర గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర జల్లుకుంటే tasty tasty పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని tasty గా సింపుల్గా చేసుకోగలిగే రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.